తూప్రాన్ మున్సిపల్ పరిధి పోతరాజుపల్లిలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల బీసీ వెల్ఫేర్ పాఠశాలలో బాలికలకు, ఉపాధ్యాయ బృందానికి వేరువేరుగా సమావేశపరిచి డ్రగ్స్, గంజాయి వంటి మత్తు వ్యసనాలపై యువత, వారి తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై కౌన్సిలింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. యువత డ్రగ్స్ కు అలవాటు కాకుండా దానిని నిలువరించడం ఎలాగో తగిన సూచనలు, మెలకువలను వెల్లడించిన స్థానిక తూప్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి. ఈ మధ్య యుక్త వయసులోని స్కూల్, కాలేజీలో విద్యార్థులు, యువత డ్రగ్స్ మహమ్మారి బారిన పడకుండా వారి కెరీర్పై దృష్టి పెట్టాల్సిందని సూచించగా పిల్లలు, ఉపాధ్యాయ బృందం నుండి ఆదరణ రావడం పట్ల ఆర్డీఓ జయచంద్రారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేను అస్సలు సెల్ ఫోన్ చూడను అంటే నా దృష్టిలో వాళ్ళు రోగులతో సమానం. చూడాలి, కానీ దానికి ఒక పరిమితి ఉండాలి. మాట్లాడాలి, కానీ దానికి ఒక పరిమితి ఉండాలి, లిమిటెడ్ ఉండాలి. ఫ్రెండ్స్ ఉండాలి, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉండాలి. మీకు అర్థమైందా? మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు ఇద్దరు ముగ్గురు, కానీ మొత్తం ఈ హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్స్ ఉండొద్దు. వాళ్ళకి రెండు నిమిషాలు, వాళ్ళకి రెండు నిమిషాలు, వాళ్ళకి రెండు నిమిషాలు అయిపోయింది దినం. నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే, ఆ నలుగురితోటి అప్పుడు ఐదు నిమిషాలు, అప్పుడు ఐదు నిమిషాలు, అప్పుడు ఐదు నిమిషాలు, అప్పుడు ఐదు నిమిషాలు మాట్లాడాలి. మొత్తం మాట్లాడకుండా ఉండడం కూడా రోగమే. అసలు ఫ్రెండ్స్ లేకుండా ఉండడం కూడా ఒక రోగమే. మీకు అర్థం కాలేదా? అరే, తెలివి గల వాడికి తెలివి లేని వాడికి చేంజ్, ఇది గుర్తుపెట్టుకోండి. నేను పెద్ద సక్సెస్ అని నేను అనను, కానీ ఓకే, నా క్లాస్మేట్స్ నేను ఎప్పుడు కంపేర్ చేసుకుంటానంటే నాకు అరవై నాలుగు మంది మా టెన్త్ క్లాస్మేట్స్, పదవ తరగతి క్లాస్మేట్స్ అరవై నాలుగు మంది. ఈ అరవై నాలుగు మందిలో నేను సక్సెస్ఫుల్, ఇంకొక ఆయన కూడా సక్సెస్ఫుల్, కానీ నా దృష్టిలో ఆయన అంత సక్సెస్ఫుల్ కాదు, నేనే ఎక్కువ సక్సెస్ఫుల్. ఆయన అమెరికాలో ఉన్నాడు. అరవై నాలుగు మందిలో మేము ఇద్దరమే చదువుకొని, రైట్, నేను గవర్నమెంట్ సర్వీస్ అయినా ఆయన ప్రైవేట్ సర్వీస్లోకి వెళ్ళిపోయాడు. నాకంటే ఇంకా మెరిట్ ఆయన. ఆయన నెంబర్ వన్ ర్యాంక్ వచ్చేది, నాకు నెంబర్ టూ ర్యాంక్ వచ్చేది. మీకు అర్థం కాలేదా?